బీటీవీ న్యూస్ కి స్వాగతం. జనగామ జిల్లా లింగాలఘణపురం మండలం బండ్లగూడెం, గుమ్మడివెల్లి, కొత్తపల్లి, వనపర్తి, నేలపోగుల, నవాబుపేట, వడిచెర్ల గ్రామాలలో ఊరూరికి బీఆర్ఎస్ సంక్షేమాలు, ఇంటింటికి కెసిఆర్ పథకాలు అనే కార్యక్రమం మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య పాల్గొని ప్రజల ఇబ్బందులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ మాజీ ఉప ముఖ్యమంత్రి తాటికొండ రాజయ్య కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన పేరుతో ప్రజలను మోసం చేస్తుంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలను నెరవేర్చే వరకు బీఆర్ఎస్ పార్టీ ప్రజా పోరాటం చేస్తుందని అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎండాకాలంలో కూడా అన్ని చెరువులను గోదావరి జలాలతో నింపి రైతులకు సమృద్ధిగా సాగునీరు అందించామని, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలోని అన్ని రిజర్వాయర్లు ఎండిపోయాయని, రైతులకు సాగునీరు అందించాలనే డిమాండ్తో ఈ నెల ముప్పై ఒకటవ తేదీ నుంచి రైతన్న కోసం రాజన్న పాదయాత్ర కార్యక్రమం చేపట్టి వేలేరు నుంచి గండి రామవరం వరకు పాదయాత్ర చేయనున్నట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం లింగాల ఘనపూర్ మండలం మండలంలోని లింగాల గణపురం, బండ్లగూడెం, గుమ్మడవెల్లి, కొత్తపల్లి, వనపర్తి, నేలపోగుల, నవాపేట, వడిచెర్ల గ్రామాలలో కేసీఆర్ గారి ఆదేశం మేరకు కేటీ రామారావు గారి మార్గదర్శకంలో పది సంవత్సరాలు మనమే అభివృద్ధి చేసినాం. మనం చేసిన అభివృద్ధి సంక్షేమాల గురించి గొప్పగా అతి విశ్వాసంతో మనం చెప్పుకోలేదు కాబట్టే వన్ పాయింట్ ఎయిట్ అంటే దాదాపు వందకు రెండు ఓట్లు తక్కువ రావడం వల్ల మనం మొన్న అధికారాన్ని కోల్పోయినాం. మళ్ళీ ఆ పరిస్థితి రావద్దంటే రేపు స్థానిక ఎన్నికల్లో ప్రతి గ్రామంలో గులాబీ జెండా గ్రామ పంచాయతీ మీద ఎగరాలంటే మనము చేసిన పనులు చెప్పుకోవాలని చెప్పేసి కేసీఆర్ గారు ఉద్బోధించడం జరిగింది. వారి మాటను అమలు పరచడానికి, వారి ఆదేశాన్ని అమలు పరచడానికి ఊరూరికి బీఆర్ఎస్ సంక్షేమాలు, ఇంటింటికి కేసీఆర్ ఫలాలు అనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు వడిచెర్ల చివరి గ్రామం ఈరోజు ప్రోగ్రాంలో ఇప్పటికే గణపురం నియోజకవర్గంలో fifty percent of the villages covered. ఈ కార్యక్రమంలో ఎక్కడ పోయినా కూడా కార్యకర్తలందరూ కూడా, కార్యకర్తలే కాదు, రోడ్డు మీద ఎదురైన రైతులు కావచ్చు, వృద్ధులు కావచ్చు, వికలాంగులు కావచ్చు, ఒంటరి మహిళలు, వితంతువులు కావచ్చు, కుల వృత్తులు చేసుకునే ముదిరాజులు కావచ్చు, గొల్ల కురుమలు కావచ్చు, ఎవరు కలిసినా కూడా ఎదురైనా కూడా ఒకటే మాట, రేవంత్ మాయ మాటలు విని మాయ మాటలు విని కాంగ్రెస్ ఓటేస్తే నమ్మి నానబోస్తే పుచ్చి బుర్రలైనట్టు ఇవాళ కాంగ్రెస్ పాలన ఉన్నది. అలివి కానీ హామీలు ఇచ్చి అందరికి ఆశ పెట్టి ఈరోజు తను మాత్రం ముఖ్యమంత్రి పదవి కాపాడుకోవడం కోసం రెండు లక్షల ఇరవై వేల కోట్ల అప్పు తీసుకొచ్చి రాహుల్ గాంధీకి కప్పం కడుతున్నాడు. కానీ ఎక్కడ ప్రజలకు ఒరగబెట్టింది ఏం లేదు. ఏ ఇంటికి పోయినా కూడా ఈయన మన కార్యక్రమంలో మొదటిది ఇంటింటికి కెసిఆర్ ఫలాలు, రైతుకు రైతు బంధు పేరు మీద పదకొండు సార్లు డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు వేయడం, రెండు సార్లు రైతు రుణమాఫీ ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు వేయడం, ఆ రైతుకు ఎన్ని మోటార్లున్నా, ఎన్ని ఎకరాలున్నా, ఎన్ని హెచ్పి ఉన్నా కూడా ఉచిత నాణ్యమైన కరెంట్ ఇవ్వడం, ఆ రైతుకు తండ్రి కానీ తల్లి కానీ ఉంటే రెండు వేల నుంచి రెండు వందల నుంచి రెండు వేల పెన్షన్ ఇచ్చిన చరిత్ర. ఆ ఇంట్లో వికలాంగుడు ఉంటే నాలుగు వేలు, ఆ ఇంట్లో ఒంటరి మహిళ ఉంటే రెండు వేలు, ఆ ఇంట్లో వితంతు ఉంటే రెండు వేలు, ఆ ఇంట్లో హెచ్ఐవి పాజిటివ్ ఉంటే రెండు వేలు, ఆ ఇంట్లో రీనల్ ఫెయిల్యూర్ రీనల్ డయాలసిస్ ఉంటే కూడా రెండు వేల రూపాయలు ఇచ్చిన చరిత్ర కేసీఆర్ గారిది. దానికి తోడుగా ఆ ఇంట్లో మిషన్ భగీరథ కింద ఆ ఇంట్లో నల్ల ఇవ్వడం జరిగింది. ఆ ఇంట్లో ఇంకుడు గుంత శుభ్రతలో భాగంగా ఇంకుడు గుంత ఇవ్వడం జరిగింది. ఆ ఇంట్లో ప్రతి విలేజ్ లో ఉన్న ప్రతి గ్రామం నందనవనంగా ఉండాలని చెప్పేసి హరితహారం పేరు మీద ఏడు పూల మొక్కలు, అదేవిధంగా ఏడు పండ్లు వచ్చే మొక్కలను ఇచ్చిన చరిత్ర మరి కేసీఆర్ గారిది. అంటే ఈ రోజు ఏ ఇంటికి పోయి అడిగినా కూడా ఈ రోజు వరకు కేసీఆర్ ఫలాలు మాత్రమే అక్కడ కనిపిస్తున్నాయి, కానీ ఇరవై నెలల రేవంత్ ఫలితం ఒక్కడు కూడా అక్కడ లేదు. కాబట్టి ఓటు అడిగే హక్కు బీఆర్ఎస్ శ్రేణులకు, కార్యకర్తలకు, నాయకులకే ఉంది. ఇప్పటి వరకు మనం చేసిన పనులే ఊర్లో కనబడతా ఉన్నాయి. ఊరికొస్తే ప్రతి ఊరికి గ్రామ పంచాయతీ భవనం, ప్రతి ఊరికి ట్రాక్టరు, ట్రాలీ, ట్యాంకరు, అదేవిధంగా నర్సరీ, శ్మశాన వాటిక, డంపింగ్ యార్డ్, సెగ్రిగేషన్ షెడ్, ప్రతి ఊరికి క్రీడా ప్రాంగణము, ప్రతి ఊర్లో మిషన్ భగీరథ వాటర్ ట్యాంకులు, ఇంటింటికి నల్ల, వాడ వాడకు సీసీ రోడ్లు. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే ఇంట్లో మనమే చేసినాం, ఊరు అభివృద్ధి చేయడం కోసము ఊర్లో మనమే చేసిన పరిస్థితి కనబడతా ఉన్నది. ఊరు బయటికి వెళ్తే ఈరోజు మన దగ్గరే పక్కనే నవాబుపేట రిజర్వాయర్ మరి నా చేతుల మంజూరైంది. నేను శంకుస్థాపన చేసిన, నేనే దాన్ని హరీష్ రావు గారిని తీసుకొచ్చి దాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ ప్రాంతం మొత్తం కూడా సస్యశ్యామలం అవడానికి ఏప్రిల్ మే నెలలోనే మనము సమీక్ష చేసుకొని ఒక ప్రణాళికబద్ధంగా రిజర్వాయర్ను నింపుకొని ఆంచెలి మరి కెనాల్ ద్వారా ఈ ప్రాంతంలో ఉన్న పది గ్రామాలకు సంబంధించిన చెరువులు నింపుకునే పరిస్థితి ఉండే. ఆ రకంగా మనం నవాబుపేట రిజర్వాయర్ను మనం తెచ్చుకున్నాం. ఇక్కడి నుంచి వెళ్ళి కొత్తపల్లి, కొత్తపల్లి నుంచి వెళ్ళి లింగంపల్లి, లింగాల కనుపూర్కి వెళ్ళటానికి బీటీ రోడ్ వేసుకోగలిగినాం. అదేవిధంగా నేషనల్ హైవేలో భాగంగా జనగాం నుంచి వెళ్ళి మన ప్రాంతం ఇదంతా కూడా డబుల్ రోడ్ అవటానికి మార్గం సుగమం చేసుకోగలిగినాం. దానివల్ల రియల్ ఎస్టేట్ బాగా పెరిగింది. ఇండస్ట్రియల్ కారిడార్గా ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి అయ్యే కార్యక్రమం జరిగింది. సో ఈ రకంగా వడిచెర్ల ఈరోజు తిరిగిన గ్రామాలందరికీ ఒక్కడే పిలుపు, ఓటు అడిగే హక్కు బీఆర్ఎస్ శ్రేణులకే ఉన్నది. ఏ ఒక్కరు కూడా రేవంత్ రెడ్డి ప్రకటించిన పథకాలు, మనం తులం బంగారం అంటే, మనము కళ్యాణ లక్ష్మి అంటే తులం బంగారం ఇస్తా అని ఎగ్గొట్టిండు. మనం రెండు వేలు అంటే నాలుగు వేల పెన్షన్ అని ఎగ్గొట్టిండు. కౌలు రైతులకు పదిహేను వేలు ఇస్తాడని ఎగ్గొట్టిండు. వడ్లకు అన్నిటికి ఇస్తా, తర్వాత వడ్లకు ఇస్తాడని చెప్పేసి బోనస్ ఎగ్గొట్టిండు. రైతు రుణమాఫీ పూర్తిగా చేయలే, రైతు బీమా ఇస్తలేడు, ఇరవై నాలుగు గంటల ఉచిత కరెంటు మరి ఎక్కడ కూడా కనబడని పరిస్థితి కనబడతా ఉన్నది. వికలాంగులకు నాలుగు వేలు అంటే ఆరు వేలు అన్నాడు, ఆరు వేలు ఎక్కడ ఇస్తలేడు. ఇంట్లో గృహిణికి ఇరవై ఐదు వందలు ఇస్తాడన్నాడు, అది కూడా ఇస్తలేడు. అదేవిధంగా స్కూటీ కాలేజీ పోయే పిల్లలకు స్కూటీ కొనిస్తున్నాడు, అది లేదు. నిరుద్యోగ భృతి నాలుగు వేలు అన్నాడు, అది లేదు. ఏదీ లేదు. మొత్తం గుండు సున్నా. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇరవై నెలల్లో సాధించింది గుండు సున్నా.
ఓన్లీ ఆయన చేసింది ఏంటంటే హైడ్రా పేరుతో మూడు వేల కోట్ల ఆస్తులను సర్వనాశనం చేసిండు, కూలగొట్టిండు. అదేవిధంగా మూసీ ప్రక్షాళన చేస్తాడని చెప్పేసి అక్కడ వెయ్యి కోట్ల భవంతులను కూలగొట్టిండు. అదేవిధంగా ఆయన వచ్చిండు, ఎస్ఎల్బిసి ఎనిమిది మందిని పొట్టన పెట్టుకున్నాడు, ఆ శివాలను కూడా బయటికి తీయలేని పరిస్థితి. ఆయన వచ్చిండు, మరి మనకు అక్కడ పాలమూరు రంగారెడ్డి ఒక పంప్ హౌస్ మొత్తం కూడా కుంగిపోయింది, కూలిపోయింది. సుంకిశాల, హైదరాబాద్కు తాగునీరు ఇచ్చే సుంకిశాల మరి అది కూలిపోతే, డయాఫ్రామ్ వాడు కూలిపోతే ఇప్పటివరకు దాన్ని రిపేర్ చేయలే. అదేవిధంగా సింగూరు బ్రిడ్జి దాంట్లో గేట్లు కూలిపోతే ఇప్పటివరకు మరమ్మతు చేయక వచ్చిన నీళ్ళని కింద పోయే పరిస్థితి కనబడతా ఉన్నది. పెద్దవాగు అని చెప్పేసి అశ్వరావుపేట నియోజకవర్గంలో పెద్దవాగు రెండు సార్లు కొట్టుకపోతే దాని గురించి పట్టించుకున్నది లేడు. దేవరకద్రలో మొన్ననే రెండు నెలల కిందనే కట్టిన మరి ఆ check dam, flyover check dam కు సంబంధించి మొత్తం కూడా తేలికపాటి వర్షాలకి కూలిపోవడం జరిగింది. మొత్తం కూడా రేవంత్ రెడ్డి మీద ఎనభై తొమ్మిది క్రిమినల్ కేసెస్ ఉన్నాయి. దాంట్లో డెబ్బై డెబ్బై రెండు కేసులు జీవిత ఖైదు పడే పెద్ద శిక్ష పడేదానికి డెబ్బై రెండు కేసులు ఉన్నాయి. భారతదేశం మొత్తంలో ఎక్కువ క్రిమినల్ కేసెస్ ఉన్నాయి ఎవరి మీద అంటే రేవంత్ రెడ్డి మీద. ఆయన ఆలోచన ఎప్పుడూ కూడా వినాశనం చేయడమే ఉంటది. సో ఇన్ని ఆయన చేసి ఒక్క రెండు పిల్లర్లు మేడిగడ్డలా కుంగిపోతే, అది కూడా అనుమానపదంగా కుంగిపోతే ఇప్పటి వరకు మరమ్మత్తు చేయలేదు. దాదాపు అది అక్టోబర్ ఇరవై ఒకటో తారీఖు ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడులో ఆ కొంచెం కుంగిపోతే ఇప్పటి వరకు మరి అనేక లక్షల క్యూసెక్ల నీళ్లు పోయినా కూడా అది చెక్కు చెదరలే, అట్లాగే ఉన్నది. ఇప్పటికి మరమ్మతులు మాత్రం చేస్తలేరు. ఇలా గ్రామీణ ప్రజలు మేస్త్రీలు అడుగుతా ఉన్నారు, అరే రేవంత్ రెడ్డి నీకు మేస్త్రీలు దొరుకుతలేరా? అది ఒకవేళ కుంగిపోతే దాన్ని రిపేర్ చేయవా? మోటార్లు ఖరాబ్ అయితే మెకానిక్ని తీసుకుపోయి ఇంజనీర్లను తీసుకుపోయి రిపేర్ చేస్తలేవా? మన ఇంటి దగ్గర ఏదైనా ఇల్లు కూలినట్టయినా లేకపోతే మోటార్ కాలినట్టయితే బాగు చేసుకుంటాం కదా. ఇప్పటికి రెండు సంవత్సరాలు అవుతా ఉంటే ఇప్పటి వరకు అక్కడ చిన్న మరమ్మతు కోసం పైసా మంజూరు చేయలేదు. పోగా మరి బీజేపీతో జత కట్టి వెంటనే నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ మొత్తం నలభై ఎనిమిది గంటలు దాటక ముందే ఎన్ఎస్డిఏ వేసి వెంటనే దాన్ని మరి అక్కడికి రానుగా ప్రకటించడం జరిగింది. ఘోష్ కమిషన్ వేసి ఆయన అక్కడ వేస్తే ఇక్కడ ఈయన ఘోష్ కమిషన్ అని ఈయనేసి ఇద్దరు తోడు దొంగల లెక్క బీఆర్ఎస్ పార్టీని నాశనం చేయాలనే ఉద్దేశంతో కక్ష కట్టి కేసీఆర్ గారిని హింసించాలని, కేసీఆర్ గారి మీద కక్ష కట్టి అక్కడ బీజేపీ మోడీ, ఇక్కడ చంద్రబాబుకు శిష్యుడిగా ఉన్న రేవంత్ రెడ్డి ఇద్దరు కలిసి తెలంగాణను దోసుకోవాలని చూస్తూ ఉన్నారు. ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టు ఒక విఫలమైన ప్రాజెక్టుగా చూపిస్తా ఉన్నారు. కానీ ఈరోజు దేవతగా పైన ఉన్న ఈ కాళేశ్వరము ఈరోజు వరప్రదాయని. ఈరోజు అన్ని రిజర్వాయర్లు నిండుతా ఉన్నాయి. మొన్న రేవంత్ రెడ్డి ధర్నా చేస్తే మీరు కనుక పంపులను ఆన్ చేయకపోతా అంటే ఈరోజు పంపులను ఆన్ చేయడంతో మరి రంగనాయక సాగర్, మల్లన్న సాగర్ నుంచి వెళ్ళి కొండపోచమ్మ వరకు పోతున్నాయి. కొండపోచమ్మ నుంచి వెళ్ళి మళ్ళా మూసీ నదిలో కలిపి అక్కడి నుంచి వెళ్ళి కృష్ణానదికి అనుసంధానం చేయాలనే ఆలోచనతో రేవంత్ రెడ్డి చూస్తా ఉన్నారు. ఒక పక్కనేమో ఇక్కడ కాళేశ్వరము కూలేశ్వరం అంటాడు. కాళేశ్వరం అంటే ఒక మేడిగడ్డ లెక్కనే చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు. కాళేశ్వరం అంటే ఒక మేడిగడ్డ కాదు, అన్నారము, సుందిల్ల, ఈ మూడు బ్యారేజీలు ఉంటాయి. ఈ మూడు బ్యారేజీల కింద పదిహేను రిజర్వాయర్లు ఉంటాయి, ఇరవై ఒక్క పంప్ హౌజులు ఉంటాయి, దాదాపు పద్దెనిమిది సబ్ స్టేషన్లు ఉంటాయి, రెండు వందల ఏడు కిలోమీటర్ల టన్నల్ అంటే భూ సొరంగ మార్గం ద్వారా నీళ్లు పోతాయి. అదేవిధంగా దాదాపు మూడు వేల డెబ్బై రెండు కిలోమీటర్ల గ్రావిటీ కెనాల్స్ ఉంటాయి. వీటన్ని కలిస్తేనే అది కాళేశ్వరం. ఈరోజు కాళేశ్వరం నుంచి వెళ్ళి నీళ్లను మరి ముందు మేడిగడ్డ, మేడిగడ్డ నుంచి వెళ్ళి అన్నారము, తర్వాత సుందిల్ల, తర్వాత శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు నీళ్లు తీసుకొని పోయి శ్రీపాద ఎల్లంపల్లి నుంచి వెళ్ళి మిడ్ మానేర్కు, మిడ్ మానేర్ నుంచి వెళ్ళి అన్ని రిజర్వాయర్లు నింపడానికి మిడ్ మానేర్ నుండి లోవర్ మానేర్కు రావడం, లోవర్ మానేర్ నుంచి second S P second second phase third phase కి సంబంధించిన ఎస్ఆర్ఎస్పికి సంబంధించిన నీళ్లు అప్ టు తుంగతుర్తి, హుజూర్ నగర్, తర్వాత సూర్యాపేట, డోర్నకల్ మిగతా ప్రాంతాలకన్నీ కూడా ఇచ్చేటట్టు ఈ రోజు దానికి అనుసంధానం చేయడం వల్ల మరి కింది భాగంలో ఉన్న ఎస్ఆర్ఎస్కి సంబంధించిన మొత్తం కూడా దాని కింద పడ్డే కార్యక్రమం ఉంటాయి. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి ఏం చేస్తా ఉన్నాడు అంటే కాలువలకు నీళ్లు ఇవ్వకుండా, మోటార్లు ఆన్ చేయకుండా శ్రీరామ్ సాగర్ క్రస్ట్ గేట్లను మొత్తం తీసి సముద్రంలో కలిసినట్టు చేస్తాడు. అదేవిధంగా ఎల్లంపల్లి క్రస్ట్ గేట్స్ తీసి గోదావరిలో కలిసినట్టు చేస్తాడు.
అదేవిధంగా పైన ఉన్న అన్ని ప్రాజెక్టులను కూడా నీళ్ళన్నీ సముద్రంలోకి పాలు చేసినట్టు సుందిళ్లను వదిలిపెడతాడు, అన్నారం వదిలిపెడతాడు, మేడిగడ్డను వదిలిపెడతాడు. కిందకు వచ్చిన సమ్మక్క సారలమ్మ బ్యారేజ్ నుంచి కూడా నీళ్లు బయటికి తీసుకుపోయి సీతారామ ప్రాజెక్టు ద్వారా నీళ్లు బయటికి తీసుకుపోయి పోలారం పోలవరం దాటి మరి ధవళేశ్వరం వరకు నింపుకోవాలనే ఉద్దేశంతో ఇగో మిగులు జలాలు మొత్తం కూడా సముద్రంలో కలుస్తున్నాయి చూడండి, వందల టీఎంసీలు సముద్రంలో కలుస్తున్నాయి, మాకు బనకచర్ల ప్రాజెక్టు మంజూరు చేయాలని చెప్పేసి రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడుకి telangana జలాలను దోసిపెట్టి మరి గురుదక్షిణ తీర్చుకుంటున్నాడు. మొత్తం పైనుంచి కింది వరకు మొత్తము అన్ని కూడా అన్ని రిజర్వాయర్ల నీళ్లు మొత్తం కూడా కిందికి వెళ్ళిపోయేటట్టు ఇక్కడ చేసిండు. నాలుగు వందల టీఎంసీ ధవళేశ్వరం నిండుతుంది, మూడు వందల అరవై టీఎంసీల పోలవరం దాటి అవతలకి నీళ్లు పోతాయి. పోలవరం కానుండే మరి ఇటు బడకచెర్లకు నీళ్లు ఇచ్చడానికి ప్రణాళిక సిద్ధం చేసి రెండు వందల టీఎంసీ నీటిని ఆంధ్రులకు తరలించాలి, ఆంచల్ని రాయలసీమకు తీసుకుపోవాలనే ప్రయత్నం. ఒక పక్క ఇట్లా ఉంటే కృష్ణా నదిలో ఆల్మట్టి దగ్గర నుంచి వెళ్ళి మన telanganaకు నీళ్ళు వచ్చిన తర్వాత శ్రీశైలం ప్రాజెక్టు ఉంటే ఆ శ్రీశైలం ప్రాజెక్టు పైన ఉన్న మూడు పంప్ హౌజులు అంటే పాలమూరు రంగారెడ్డికి సంబంధించిన మూడు పంప్ హౌజులు ఆన్ చేస్తే మొత్తం కూడా మహబూబ్ నగర్ జిల్లా మొత్తం కూడా పాలమూరు రంగారెడ్డి మొత్తం కూడా దాదాపు ముప్పై ఐదు లక్షల ఎకరాలకు నీళ్లు ఇచ్చే పరిస్థితి ఉండే. కానీ ఆ మోటార్లు ఆన్ చేయరు, కానీ క్రస్ట్ గేట్స్ ఓపెన్ చేసి కృష్ణానదిలో కల్పిస్తారు. ఆ కృష్ణానది నీళ్ళు కింది పోగానే అదేంది మన ఆ పోతిరెడ్డిపాడు ద్వారా ఒక దొవ్వి మొత్తం రాయలసీమకు నీళ్లు తీసుకుపోవడం కృష్ణానది కింది భాగంలో. ఆంచెల్లి నాగార్జున సాగర్ వచ్చిన తర్వాత నాగార్జున సాగర్ నిండితే ఇరవై మూడు క్రస్ట్ గేట్స్లు వదిలిపెట్టి మళ్ళీ కృష్ణానదిలోనే పంపిస్తారు తప్ప పక్కన లెఫ్ట్ కెనాల్ ద్వారా నల్గొండ తర్వాత ఖమ్మం అటు మొక్కలు మాత్రం నీళ్లకు కాలువలకు నీళ్లు విడుదల చేయరు. దానికోసం హెలికాప్టర్ మీద ఆగ మేఘాల మీద ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు తర్వాత ఇతర ఎమ్మెల్యేలతో కలిసిపోతా ఉంటే ఆనాడు వెంకటరెడ్డి గారు అలిగిన సంగతి మనకు తెలుసు. సముద్రంలో నీళ్లు కలపడం కోసం ప్రోటోకాల్ హెలికాప్టర్ తీసుకొని పోతాం అని చెప్పేసి ఆయన అలిగిపోయాడు. ఏ డీకో ఈకో ఫోన్ చేస్తే ఒక బటన్ వస్తే నీళ్ళని కలుస్తాయి కృష్ణానదిలో. ఆడ ఎందుకు కృష్ణానది నుంచి నీళ్లు వదులుతున్నారు నాగార్జున సాగర్ నుంచి అంటే కింద మళ్ళా అక్కడ పులిచింతల ప్రాజెక్టు ఉన్నది. ఆ పులిచింతల మొత్తం కూడా ఆంధ్రకే పారుతుంది. అదైపోయిన తర్వాత కింద ప్రకాశం బ్యారేజ్ ఉంటది, అక్కడ రైట్ లెఫ్ట్ కెనాల్ ద్వారా అక్కడ కృష్ణా జిల్లా మొత్తం కూడా పారుతుంది. కాబట్టి రేవంత్ రెడ్డి లక్ష్యం గురుదక్షిణ, చంద్రబాబు నాయుడుకు గురుదక్షిణ ఇవ్వడం కోసమే కృష్ణా గోదావరి నదిలో ఉన్న నీళ్లను మొత్తం కూడా ఆంధ్రకు దోసి పెడతా ఉన్నాడు.
ఒక్కటంటే ఒక్కటి తెలంగాణకు ఉపయోగపడే పని ఒక్కటంటే ఒక్కటి కూడా రేవంత్ రెడ్డి ఇప్పటి వరకు చేయలే. ఓన్లీ మాయ మాటలు చెప్పి మళ్ళీ నిస్సిగ్గుగా మేము అబద్ధాలు చెప్తేనే ప్రజలు నమ్ముతారు, మేము అబద్ధాలు చెప్తే రైతులు నమ్ముతారు, మేము అబద్ధాలు చెప్తేనే మాకు చప్పట్లు కొడతారు, మాకు ఓట్లు వేస్తారని నిస్సిగ్గుగా రేవంత్ రెడ్డి మాట్లాడడం. ఈరోజు కేసీఆర్ గారు రెండు లక్షల ఎనభై వేల ఎనభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చి మరి అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, ఓ పక్క కాళేశ్వరం కావచ్చు, ఇంకో పక్క పాలమూరు రంగారెడ్డి కావచ్చు, కిందికొస్తే సీతారామ ప్రాజెక్టు కావచ్చు, అదేవిధంగా అన్ని జిల్లా కేంద్రాలలో జిల్లా ఇంటిగ్రేటెడ్ కలెక్టరేట్ కావచ్చు, మరి దాదాపు ముప్పై మెడికల్ కళాశాలలు కావచ్చు, మిషన్ కాకతీయ కావచ్చు, మిషన్ భగీరథ కావచ్చు, అంబేద్కర్ స్టాచ్యూ ఇరవై ఐదు ఫీట్ల హైట్ కావచ్చు, సెక్రటరేట్ కావచ్చు, అదేవిధంగా మనకు పోలీస్ కంట్రోల్ రూమ్ కావచ్చు, ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకు ఖర్చు పెట్టి ఈ రోజు దాదాపు నాలుగు లక్షల పదిహేడు వేల కోట్ల ఆస్తులను పెంచిండు కేసీఆర్ గారు. అప్పు తీసుకొచ్చింది రెండు లక్షల ఎనభై ఎనిమిది వేల కోట్లు అయితే ఆస్తి నాలుగు లక్షల పదిహేడు వేల కోట్ల రూపాయల ఆస్తిని తెలంగాణకు సంపాదించి పెట్టడం జరిగింది. అదే రేవంత్ రెడ్డి ఇరవై నెలల్లో రెండు లక్షల ఇరవై వేల అప్పు తీసుకొచ్చి ఆయన ముఖ్యమంత్రి కాపాడడం కోసం రాహుల్ గాంధీకి కప్పం కడుతున్నాడే తప్ప ఒక్క ఒక్క అభివృద్ధి సంక్షేమ కార్యక్రమానికి శ్రీకారం చుట్టలేదు. ఓడ ఏరు దాటే వరకు ఓడ మల్లన్న, ఏరు దాటినాక బోడ మల్లన్న అన్నట్టు ఇలా రేవంత్ రెడ్డి ఒక తుగ్లక్ పాలన చేస్తా ఉన్నాడు, ఒక తుగ్లక్ పాలన చేస్తా ఉన్నాడు. సో తప్పకుండా ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు, అవి స్థానిక ఎన్నికలు వస్తాయా, బై ఎలక్షన్లు వస్తాయా, ఏం కాకుండా ఏ ఎలక్షన్లు వచ్చినా కూడా ఊర్లలో తిరుగుతుంటే అనేక రకాలుగా తిట్టి శాపనార్థాలు పెడుతున్నారు ఆడవాళ్ళు మగవాళ్ళు ఎవరు అనుకున్నారు. దీనికి తోడుగా అరే ఒక ఇంత మంచి అన్నపూర్ణగా భారతదేశానికి telangana అన్నపూర్ణగా మూడున్నర కోట్ల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని పండించి పంజాబ్ హర్యానాను కాలదన్నే స్థాయికి తీసుకుపోయి ప్రాజెక్టుల ద్వారా గొప్పగా చేస్తూ ఉంటే ఈరోజు ఆ రైతులకు యూరియా విత్తనాలు ఇవ్వలేకపోవడం, స్వ మంచి విత్తనాలు ఇవ్వలేకపోవడం, ఇప్పుడైతే యూరియా ఇవ్వలేకపోవడం. మనకు ముందుగా లెక్క ప్రకారం తొమ్మిది లక్షల ముప్పై రెండు వేల మెట్రిక్ టన్నుల యూరియా కావాలని అధికారులు చెప్పిళ్ళు. దానికి ప్రణాళికబద్ధంగా చేసుకుంటే అయిపోయే పరిస్థితి ఉండే. వాళ్ళు అంటున్నారు మేము ఇప్పటివరకే ఇప్పటివరకే ఐదు లక్షల ముప్పై రెండు వేల మెట్రిక్ టన్నులు ఇచ్చినామని బీజేపీ చేతులు దులుపుకుంటా ఉంది. కాంగ్రెస్ వాళ్ళకు అవగాహన లేదు, సమీక్ష లేదు, బఫర్ స్టాక్ పెట్టుకోలే ఎక్కడ కూడా. కేసీఆర్ గారు ఉన్నప్పుడు ప్రతి ఫసలుకు పది నుండి పదిహేను లక్షల మెట్రిక్ టన్నులు వివిధ రాష్ట్రాలకు సంబంధించిన వ్యవసాయం కోసం కేటాయించిన యూరియాని వాడుకోపోతే ఆ ముఖ్యమంత్రులతో మాట్లాడి, అక్కడున్న ప్రభుత్వ అధికారులతో మాట్లాడి అది మొత్తం కూడా మనకు మన తెలంగాణకు వచ్చేటట్టు చేసి గ్రామాలకు నేరుగా లారీలను పంపించిన చరిత్ర బీఆర్ఎస్ ప్రభుత్వానిది. డైరెక్ట్ గా మళ్ళీ గోదాముల దిగుడు అక్కడ పోయి తీసుకోడు కాకుండా అదే లారీని ప్రతి ఊరికి తీసుకొచ్చి యూరియాను మరి ప్రతి రైతుకు అందించిన చరిత్ర. ఎలాంటి బఫర్ స్టాక్ పెట్టి ఎలాంటి కొరత లేకుండా మరి యూరియా ఇచ్చిన పరిస్థితి. ఇవాళ చెప్పులు లైన్లు పెడతా ఉన్నారు, పాస్బుక్ లైన్లో పెడుతున్నారు, ఆధార్ కార్డు లైన్లో పెడతా ఉన్నారు, సెల్ ఫోన్లు లైన్లో పెడతా ఉన్నారు, అక్కడే పడుకుంటున్నారు. తెల్లారంగా తెల్లారకట్ల పన్నెండు గంటల రాత్రి మూడు గంటలకు వచ్చి అక్కడ పడుకున్నట్టు మనం ఫోటోలు చూస్తా ఉన్నాం. అక్కడికే సద్దులు తెచ్చుకొని తింటా ఉన్నారు. అంత చేస్తే ఒరిగేది ఏంటంటే ఒక ఎకరాకు ఒక యూరియా బస్తా రావడానికి ఐదు నుండి వారం రోజులు పట్టే పరిస్థితి కనబడతా ఉన్నది. ఈ రోజు మేము వనపర్తికి పోతే అక్కడికి సంబంధించిన వాళ్ళందరూ కూడా ఏంది మన జీడికలకు మరి యూరియా కోసం పోయి లైన్లు కట్టిందని తెలిసింది. అంటే విషయం ఎంత ఘోరంగా ఉన్నదంటే మళ్ళీ ఇది ఎక్కడ కూడా యూరియా కొరత లేదని ఇక్కడ ఎమ్మెల్యేగా సిగ్గు ఆయన పేరు తీయాలంటే కూడా మంచిగా లేదు. ఇక్కడ లోకల్ స్థానిక ఎమ్మెల్యే యూరియా కొరత ఎక్కడ లేదని మాట్లాడడం సిగ్గు చేటు. కడియం శ్రీ అంటే కమిట్మెంట్ కాదు, కన్నింగ్. ఆయన మాటలు వేరు, చేతలు వేరు. ఆయన ఈరోజు గణపురానికి పట్టిన పీడ, ఎందుకంటే ఒక పక్క దేవాదుల నీళ్లు తీసుకొచ్చి చెర్లు నింపమంటే కనీసము రిజర్వాయర్లు నింపలేని పరిస్థితి. రెండు వేల ఇరవై మూడులో మంజూరైన మూడు ఎత్తిపోతలను ఇప్పటి వరకు పనులు పూర్తి చేయక మరి నాటకాలు ఆడుతున్న కడియం శ్రీహరి. అందుకనే దేవరుప్పుల ఇక్కడ దాకా మనకు నవాపేట నుండి దేవరుప్పులకు నీళ్ళు ఇవ్వడానికి, అటు పక్కన కిందున్న గుడ్డాలకు నీళ్ళు ఇవ్వడానికి వెంటనే నవాపేట రిజర్వాయర్ నింపి ప్రాంత చెరువులు పక్క మండలాలకు కూడా నీళ్ళు ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా గండి రామారం నుంచి వెళ్ళి రైట్ కెనాల్ రైట్ కెనాల్ ద్వారా మీదికొండ, రాఘవపూర్, తర్వాత పక్కనే ఉన్న కుర్చపల్లి, కోమల్ల, గోవర్ధనగిరికి నీళ్ళు ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నా. ఆ పని నత్తనడక నడుస్తూ ఉంది. అదేవిధంగా కింద లిఫ్ట్ మరి ఉప్పుగల్ నష్కల్ లిఫ్ట్ ద్వారా వంగాలపల్లి, ధర్మాపురం, మల్లకపల్లి, వెంకటాపూర్ ఆ లిఫ్ట్ పనులు మొదలుపెట్టి అక్కడ నీళ్ళు ఇవ్వాలని చెప్పేసి ఉంటున్నాయి. వీటన్నిటికంటే తీవ్రంగా తీవ్ర ఇబ్బంది రైతులు పడుతున్న వేలేరు, గొల్లకిష్టపల్లి, శాలపల్లి, పీసర, పక్కనున్న మద్దెలగూడెం, తర్వాత కొండాపూర్, శ్రీపతిపల్లి, లింగంపల్లి, ఆ పై పై ప్రాంతం అంతా కూడా ఈరోజు చెరువులలో నీళ్ళు లేవు, రిజర్వాయర్లు వాళ్ళకి అసలుకే లేదు. ఈ లిఫ్ట్ ద్వారా మాత్రమే రావాలని చెప్పేసి అక్కడ రైతులు తీవ్ర ఇబ్బంది పడుతుంటే మరి అక్కడ కార్యక్రమాలు పోయినప్పుడు రైతులందరూ విజ్ఞప్తి మేరకు రైతుల పక్షాన ఈ నెల ముప్పై ఒకటో తారీఖు రైతుల కోసం, రైతులకు సాగునీరు అందించడం కోసం, రైతుల కోసం రాజన్న పాదయాత్ర అని చెప్పేసి వేలేరులో మొదలుకొని వేలేరు నుంచి వెళ్ళి అన్ని గ్రామాలను కవర్ చేసుకుంటూ మరి గండి రామారం రిజర్వాయర్ వరకు పాదయాత్ర చేయడానికి, రైతుల పక్షాన పాదయాత్ర చేయడానికి నిర్ణయించడం జరిగింది. వంచెల వారీగా ఒక్కొక్క రిజర్వాయర్ అక్కడి నుండి తర్వాత రైట్ కెనాల్ వెంటనే పనులు పూర్తి చేయాలని చెప్పేసి గండి రామారం, అటు తర్వాత ఉప్పుగల్లు రిజర్వాయర్ కింద లిఫ్ట్ పనిచేయాలని, అదేవిధంగా నవపేట రిజర్వాయర్ కింద ఉన్న ఈ చెర్లన్నీ నింపాలని వంచెల వారీగా పాదయాత్ర చేస్తా రైతులకు సాగునీరు అందించే వరకు వేసంగి పంటకు ప్రతి చెరువు నింపి రైతులకు సాగునీరు అందించే వరకు రైతుల కోసం నా పానం అడ్డేసైనా మరి రైతుల పక్షాన కేసీఆర్ పక్షాన నిలబడి పోరాటం చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఏ అలివి గాని హామీలు ఇచ్చినో రేవంత్ రెడ్డి, ఏ అలివి గాని ఇచ్చినో రేవంత్ రెడ్డి ఆ అన్ని అమలు పరిచే వరకు, పెన్షన్లు నాలుగు వేలు చేసే వరకు, రైతులకు రుణమాఫీ పూర్తి చేసే వరకు, రైతు భరోసా పూర్తిగా ఇచ్చే వరకు, వికలాంగులకు ఆరు వేలు ఇచ్చే వరకు, ఆడపిల్లలకు స్కూటీ ఇచ్చే వరకు, మహాలక్ష్మికి రెండు వందల రెండు వేల ఐదు వందలు ఇచ్చే వరకు నిన్ను వెంటాడుతాం, వేటాడుతాం, అవి నెరవేర్చే వరకు మేము పోరాటం చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఈ రోజు నేను అటు కాదు ఇటు కాదని చెప్పి కడియం శ్రీహరి మరి బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీకి పోయిండు. పోయి ముందు మనందరూ తెలిసింది దొంగతనం జరిగిందని తెలిసింది. దొంగ దొరికిండు. మొన్ననే పెద్దపెండాల్లో దొంగతనాన్ని ఒప్పుకున్నాడు, అప్రూవల్గా మారిండు. నేనే మారినా వన్ సంవత్సరం కింద మారినా అని. నువ్వు సంవత్సరం కింద పార్టీ మారితే పదిహేను రోజుల కింద ఏమన్నావు? నేను ఎటుండాలో గట్టే ఉన్నా, ఇటున్నడో తెలియదు అటున్నదో తెలియదు అన్నట్టు మాట్లాడిన సంగతి మనందరూ కూడా తెలుసు. ఇప్పటికైనా భౌతిక విలువల మీద, నైతిక విలువల మీద నీకు గౌరవం ఉన్నా, ప్రజాస్వామ్యం మీద గౌరవం ఉన్నా, రాజ్యాంగం మీద గౌరవం ఉన్నా వెంటనే నువ్వు గెలిచిన బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేయి, నువ్వు గెలిచిన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయి, నువ్వు వెంటనే రాజీనామా చేసి ఎలక్షన్ రా, మేము కొట్లాడటానికి సిద్ధంగా ఉన్నాం. నేను telangana రాష్ట్ర సాధన కోసం అధికార కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో రాష్ట్రంలో అధికారం ఉంటే నేను ప్రజల ఆకాంక్ష మేరకు, telangana బిడ్డల ఆకాంక్ష మేరకు నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసిన, కాంగ్రెస్ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేసిన, బీఆర్ఎస్ పార్టీలో చేరిన, telangana కోసం telangana జెండా పట్టుకొని కేసీఆర్ చేయి పట్టుకొని telangana అంతా తిరిగినా నేను తీసుకున్న నిర్ణయం కాబట్టి పన్నెండు వేలతో గెలిపించిన నన్ను ముప్పై మూడు వేలతో గెలిపించిండ్రు, యాభై ఎనిమిది వేలతో గెలిపించిండ్రు, మళ్ళీ నాలుగోసారి ముప్పై ఏడు వేలతో గెలిపించిండ్రు. నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే నువ్వు మార్పు కోసమే, మేమంటున్నావు నువ్వు మార్పు కోసం కాదు, నీ బిడ్డ కోసం నువ్వు కాంగ్రెస్ పోయినావని మేము ఆరోపిస్తున్నాం, అది నిజం కూడా. ఒకవేళ మార్పు కోసమే నువ్వు పోయేది ఉంటే రేపు ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో ఉంది, నువ్వు చిన్న సామాజిక వర్గం నీది, బైండ్ల కులం అని చెప్పుకుంటున్నావు, నీ బిడ్డ కూడా బైండ్ల కులం అని చెప్పుకొని సర్టిఫికేట్ తీసుకున్నది. ఒక అంత చిన్న సామాజిక వర్గం, ఒక మహిళ, ఒక ఎస్సీ, మేము పార్టీ మారుతామని కనుక పోయేది ఉంటే అభివృద్ధి కోసం నువ్వు ఎన్డీఏ ప్రభుత్వానికి తప్పకుండా రేపో మాపో పోతాడు. అభివృద్ధి పేరుతో నేను ఎన్డీఏ ప్రభు బీజేపీలో కలిసిదని కూడా చెప్పేదానికి మరి ఆస్కారం ఉంది. కాబట్టి కడియం శ్రీహరి కళ్ళబొల్లి మాటలు నమ్మే పరిస్థితిలో మరి మన గణపురం నియోజకవర్గ ప్రజలు లేరు. ఎప్పుడు ఏ ఎలక్షన్లు వచ్చినా ఇక్కడ కడియం శ్రీహరికి, పైన రేవంత్ రెడ్డికి కర్రు గాల్చి వాతలు పెడతానని చెప్పి హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై telangana.